చిల్డ్రన్స్ డే సందర్భంగా సుధా ఫెర్టిలిటీ హాస్పిటల్లో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ మానస శ్యామల తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మానస శ్యామల మాట్లాడుతూ డాక్టర్లందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. మానవ మనుగడకు డాక్టర్ల పాత్ర మరవలేనిదని, ప్రజలందరికీ అత్యుత్తమ వైద్యం అందించాలనే ఉద్దేశంతో సుధా ఫెర్టిలిటీ సెంటర్ ను ఇండియాలో నలభై సంవత్సరాల క్రితం ప్రారంభించి ముప్పై ఐదు బ్రాంచీల్లో వివిధ దేశాలతో పాటు రాష్ట్రాలలో వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. అందులో ఒకటి హన్మకొండలోని శ్యామలా గార్డెన్ ఎదురుగా ఉన్న సుధా ఫెర్టిలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీన ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, అతి తక్కువ ధరలతో వైద్య పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు.
నమస్తే అండి, నేను మీ doctor Manasa Shyamala, gynecologist and I V F specialist. So Sudha Fertility Centre and Med Health హాస్పిటల్తో మనము చిల్డ్రన్స్ డే సందర్భంగా November fourteenth, fifteen, sixteenth free fertility camp నిర్వర్తిస్తున్నాము at Med Health Hospital, Hanamkonda. So ఈ క్యాంప్లో free consultation, free registration and free semen analysis జరపడం జరుగుతుంది. ఉదయం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు. Book your consultation. Thank you.